గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందున్నారు పొలిటికల్ అనలిస్ట్ Ankamma Rao గారు. Hi sir.
Hi అమ్మా.
సార్, వంగా గీత గారు ప్రస్తుతానికి చేతులు ఎత్తేసి నామినేషన్ వెనక్కి తీసుకుంటుంది, జనసేనలో చేరబోతుంది అని సోషల్ మీడియాలో భయంకరంగా ప్రచారం అవుతుంది. ఎలా చూస్తారు సార్ దీన్ని?
అంటే ఆ పార్టీ నుంచి ఈ పార్టీ, ఈ పార్టీ నుంచి ఆ పార్టీ చేరటం అనేది మనం కొత్తగా చూడాల్సిన పని లేదు. కానీ నామినేషన్ల ఉపసంహరణ గడువు ఈ రోజుతో అయిపోతుంది కదా, కాబట్టి ఈరోజు ఆమె కనుక నామినేషన్ ఉపసంహరించుకుంటే దాని గురించి మనం మాట్లాడుకోవాలి. ప్రస్తుతానికైతే అవన్నీ ఊహాగానాలని అయితే నేను భావిస్తున్నాను. జరగకూడదని రూల్ అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఆమె ప్రజారాజ్యం పార్టీ నుంచి అంతకుముందు గతంలో శాసనసభ్యురాలు ఇదే పిఠాపురం నుంచి అయ్యారు. తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరాడు కాబట్టి మళ్ళీ తిరిగి వాళ్ళ తమ్ముడు గారి పార్టీలో చేరటం పెద్ద విశేషమేమి కాదు. రేపు పొద్దున ఎటు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎత్తిపోతే ఇదే కదా సహజంగా.
అంటే ఓడిపోతే ఖచ్చితంగా జనసేనలోకి చేరుతుంది ఇప్పుడు నామినేషన్ వెనక్కి తీసుకోకపోయినా.
ఓడిపోయింది, ఇంకా దాని గురించి వేరే ఆలోచన ఏం లేదు. ఆధిక్యత గురించే మాట్లాడుకుంటున్నారు. అక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తున్నారు, సందేహం ఏం లేదు. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అఖండ విజయం సాధించబోతుంది. భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా వచ్చి కలిశారు కాబట్టి వాళ్ళు కూడా దీనివల్ల లబ్ధి పొందుతారు, ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి విపరీతమైన ప్రజాదరణ పెరిగింది. ఎందుకంటే తను తగ్గి పొత్తు ధర్మం అంటే పొత్తు నిలబడాలి, జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోంచి దించాలి అనే ఒకే ఒక్క కారణంతో తను తగ్గి తనకిచ్చిన సీట్లు కూడా వాళ్ళకిచ్చి అతను పొత్తు కలవటం కోసం విశ్వ ప్రయత్నం చేశాడు. అలాగే ఏ చిన్న మామూలుగా చిన్న చిన్న విభేదాలు వస్తూ ఉంటాయి, అలాంటివి కూడా రానియకుండా అతను సర్దుకుంటున్నాడు, ఏదైనా ఉంటే ఆయనే సర్ది చెప్తున్నాడు. చాలా కరాఖండిగా ఈ పొత్తు ధర్మాన్ని విస్మరించి ఎవరు మాట్లాడినా పార్టీలో అక్కర్లేదని చెప్పని చెబుతున్నాడు. ముందుగా జనసేన పార్టీ వాళ్ళ మనసులో ఎలా గెలుచుకున్నాడో నాకైతే తెలియదు, కానీ తెలుగుదేశం పార్టీ శ్రేణుల మనసు మాత్రం గెలుచుకున్నాడు. ఎందుకంటే యువగళం దాంట్లో యువగళం ముగింపు సభలో పాల్గొనడం కావచ్చు, లేకపోతే జై హో బీసీ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన వర్ణించిన తీరు నిస్సందేహంగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల మనసులు మాత్రం గెలుచుకున్నాడు.
అవును, కానీ ఎందుకు సార్ మరి ఇంత అపోహలు కానీ లేకపోతే ఈ రూమర్స్ సోషల్ మీడియాలో ఇంత వైరల్ అవుతున్నాయి, నామినేషన్ వెనక్కి తీసుకుంటుంది
అంటే రూమర్స్ కాదు, అక్కడ పిఠాపురంలో ఇప్పుడు సుమారు 50,000 నుంచి లక్ష ఆధిక్యత రాబోతుందని తెలిసిన తర్వాత సహజంగానే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా ఎవరికైనా పోటీ చేసే అభ్యర్థులకి. బెరుకేం లేదు కానీ ఆమెకి రాజకీయ అనుభవం బాగుంది. సహజంగానే మరి పార్టీ ఓడిపోతున్న సంకేతాలు కూడా వస్తున్నాయి కాబట్టి కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె అక్కడ పోటీ చేయాల్సి వచ్చింది. మనస్ఫూర్తిగా అయితే పోటీ చేస్తుందని అయితే నేనైతే భావించట్లేదు.
అంటే ఎంతవరకు అవకాశం ఉన్నది సార్ జనసేనలోకి రావడానికి? అంటే ఇప్పుడు వస్తున్న న్యూస్లను బట్టి సోషల్ మీడియాలో
అంటే నా తండ్రిని చంపింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు గారు షర్మిల గారు, అంతకంటే విచిత్రాలు అయితే ఉండవు కదా. విజయలక్ష్మి గారిని నిండు శాసనసభలో కన్నీళ్లు పెట్టించిన బొత్స సత్యనారాయణ గారిని తీసుకొచ్చేసి మరి మిగిలిన వాళ్ళందరికీ 2.5 సంవత్సరాలే ఇస్తే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి, ఈయనకి, ఆదిమూలపు సురేష్ గారికి 5 సంవత్సరాలు కొనసాగిస్తానే ఉన్నాడు కదా మంత్రివర్గంలో. మరి కాబట్టి బొత్స సత్యనారాయణ గారికి మంత్రి ఇచ్చినప్పుడు ఇవన్నీ సహజమే, దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు కదా. అలాంటి వాళ్ళే పార్టీలు మారి వాళ్ళు పదవులు పొందేటప్పుడు వీళ్ళదేముంటుంది చెప్పండి.
అంటే వంగా గీత గారే కాదు, ఇంకా చాలా మంది గెలిచిన తర్వాత కూడా కూటమిలోకి మారుతారు. కూటమిలో ఉన్న
ఈ 175 స్థానాల్లో పోటీ చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థులు ఒకవేళ ఏదన్నా ఒక 10 స్థానాల్లోపు గెలిచిన వాళ్ళు ఉన్నా కూడా jagan mohan reddy గారు తప్ప మిగిలిన వాళ్ళందరూ పార్టీ మారుతారు.
మీ అందరూ
అందరూ, అనుమానమే లేదు దాంట్లో. ఎందుకంటే ఆ పార్టీ నిలబడదు కాబట్టి.
అంటే ఎందుకు సార్?
ప్రజల్లో వచ్చిన వ్యతిరేకత, అతన్ని ఏదో ముందు అధికారంలో రాకతలకి అతని గురించి చాలా ఊహించుకున్నారు. మంచి చేస్తాడు, అవినీతి చేయడు, కక్షాదింపు చర్యలు ఉండవు, మంచిలు చేస్తానంటున్నాడు కాబట్టి నవరత్నాలు ప్రకటించాడు, అలాగే ప్రజలు మేలు చేసే కార్యక్రమాలు చేస్తాడని భావించారు. వచ్చిన కాడి నుంచి కూడా పగ ప్రతీకారంతో రగిలిపోతూ ఉన్నాడు. కానీ సంక్షేమం పేరు చెప్పుకొని ఎంత దోపిడీ జరిగిందో వాళ్ళందరికీ కూడా తెలుసు. తెలియని వాళ్ళంటూ ఎవరు లేరు, శుద్ధపూసలు అయితే ఎవరు లేరు దాంట్లో.
అవును.
కాబట్టి అందరికీ తెలుసు, అందరికీ దాంట్లో వాటాలు కూడా ఉన్నాయి, అందుట్లో అనుమానమే లేదు.
కానీ పిఠాపురంకి విషయానికి వస్తే వంగ గారికి చాలా పెద్ద ఫ్యాన్ బేసే ఉంది. వంగా గీత గారు అంటే వారసురాలు. ఇప్పుడు గట్టి పోటీ ఇస్తుంది అని అంటున్నారు కదా,
గట్టి పోటీ అనేది లేదు అక్కడ. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయకపోయినా కూడా అది తెలుగుదేశం
అందులో లోకల్ అని అన్నారు.
పార్టీ ఖాతాలోకి వెళ్ళే స్థానమే. కాకపోతే ఏంటంటే పొత్తుల్లో భాగంగా ఆయన అక్కడ పోటీ చేయాలనుకుంటున్నాడు కాబట్టి సహజంగానే పవన్ కళ్యాణ్ గారికి గురించి ప్రజాదరణ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకునే పనే ఉంది. అందుట్లో ఆయన ఓడించాలని వీళ్ళు చేసే తాపత్రయం, ప్రచారం కూడా ప్రజల్లో వ్యతిరేకత రావడానికి కారణమైంది. అంటే పవన్ కళ్యాణ్ ఓడించడానికి ఇంత ప్రయత్నాలు చేస్తున్నారా, చూద్దాం ఎట్టా ఓడిస్తారు అని చెప్పని ఈరోజు ప్రజలంతా తిరగబడి రోజు రోజుకి గ్రామ గ్రామాల్లో ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీలోకి రావటం, పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలిపటం, వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులుగా ఉండేవాళ్ళు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు గెలవాలని కోరుకుంటున్నారు కాబట్టి అక్కడ అంత ఆధిక్యత వస్తుందని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
అంటే నిన్న కాకుండా మొన్న మీరు కనుక న్యూస్ చూసుంటే మద్యం బాటిల్లో బాక్సులు కానీ ఇవన్నీ తెప్పిస్తున్నారు, సక్సెస్ అవుతారు ఇవన్నీ పంచి కూడా అని అంటున్నారు కదా.
ఇప్పుడు డబ్బే ప్రామాణికంగా అయితే ముఖేష్ అంబానీ భారత ప్రధానమంత్రి కావాలి, బిల్ గేట్స్ ఆయన అమెరికా ప్రెసిడెంట్ కావాలి. అది కాదు కదా, డబ్బు ఒక్కటే ప్రధానం కాదు కదా.
అవును.
చాలామంది ఎందుకంటే ఇప్పుడు డబ్బులు సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వేల కోట్లు సంపాదించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా పదవులు డబ్బులు పెట్టి సంపాదించుకోవాలంటే వస్తాయి కదా వాళ్ళకి. కాదు, ప్రజలలో అభిమానం ఉండటం వేరు, పార్టీ వ్యక్తి మీద అభిమానం ఉండటం వేరు, పార్టీ మీద ద్వేషం ఉండటం వేరు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ప్రజలు ద్వేషంగా ఉన్నారు.
కోపంగా ఉన్నారు, అసహ్యంగా ఉన్నారు.
అంటే మొన్న ప్రవేశపెట్టిన నవరత్నాలు 2.2 అంటే కొత్త మేనిఫెస్టో ఉంది కదా, దాన్ని చూసి ఇంకా చాలా బాగుంది ఇది, ఈ వచ్చే ప్రభుత్వం కూడా మాదే రావాలని కోరుకుంటున్నారు జనాలని అంటున్నారు కదా.
ఇప్పుడు అది చూసిన తర్వాతే అది చూసిన తర్వాతే అభ్యర్థుల గుండెలు బేజారైపోయినాయి, జారిపోయినాయి ఎక్కడికక్కడ.
వంగా గీత గారు కూడా ఉన్నారు.
అవతల తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూటమి 4000 పింఛన్ ఇస్తాను అంటే 3500, అది 2028 2029 ఇస్తానంటున్నాడు కదా.
అవును.
మామూలుగా అమ్మఒడి వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామంటున్నారు. ఈయన ఇప్పటికీ ఒక్కళ్ళకైనా చెప్తున్నాడు కదా. రైతులకి 20,000 రూపాయలు వాళ్ళు ప్రకటించారు. ఈయనైతే ఇప్పుడు ఇచ్చిన దాని మీద ఇంకో 2,000 అదనంగా అని చెప్పని అంటున్నాడు. కాబట్టి ఎక్కడ వాళ్ళకి పొంతం లేదు కదా. రెండోది, ఈరోజు చూసుకుంటా ఉంటే మేనిఫెస్టో చూసుకున్నా కూడా, లేకపోతే ప్రస్తుత పరిస్థితులు చూసుకున్నా కూడా, అన్నిటికంటే ఇప్పుడు వాళ్ళని ఓడించబోయేది చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్.
అంటే చాలామంది ఆరోపించేది ఏంటంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ మేము తెచ్చింది కాదు, బీజేపీ తెచ్చింది, అక్కడ దేశంలో అమలు పరిస్తే అప్పుడు మేము అమలు పరుస్తాము.
వాళ్ళ రాష్ట్రంలో దాన్ని మొదలు పెట్టకుండా, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో దాన్ని మొదలు పెట్టకుండా నువ్వు అంత హడావుడిగా ఎందుకు తీసుకొచ్చావు ఇక్కడ? ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న ఈ తరుణంలో ఆపద్ధర్మ ప్రభుత్వం అయిన మీరు దాన్ని ఎందుకు జీవో ద్వారా ఈ రోజు నుంచి అమల్లోకి ఎందుకు తీసుకొచ్చారు? దానికి సమాధానం ఉందా? భారతీయ జనతా పార్టీ వాళ్ళు వేరే రాష్ట్రాల్లో అమలు చేసిన తర్వాత ఈ రాష్ట్రాన్ని తీసుకురావాల్సింది కదా మీరు. మరి మీకు అంత తొందర ఏంటి? కారణం ఏంటంటే రేపు పొద్దున మీరు అప్పులకి మీ ముఖాలు ఎవరు చూసే పరిస్థితి లేదు, ఎక్కడ అప్పు అనేది పుట్టదు.
అవును,
కాబట్టి ప్రజల ఆస్తుల్ని తనఖా పెట్టి, వాళ్ళ ప్రమేయం లేకుండా తనఖా పెట్టి అప్పులు తెచ్చుకుందామని ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు పెట్టేశారు. ఈరోజు ప్రజల ఆస్తులు కూడా తాకట్టు పెట్టాలని, కుటుంబాలు వారసత్వంగా వచ్చేయి తల్లిదండ్రులు లేకపోతే వీళ్ళు కష్టపడి సంపాదించుకునే తాత ముత్తాల నుంచి వచ్చిన ఆస్తికి మీరెవరు పెత్తందారులు? దాని మీద మీరు పోరాడాలి కదా నిజంగా ప్రజల కోసం అయితే. కేంద్రం ఒకవేళ తీసుకొచ్చింది అనుకోండి, కేంద్రం మీద పోరాడాలి కదా. అంటే కేంద్రాల ముందు మీరు సాగిల పడ్డారనే కదా దీని అర్థం. వాళ్ళకి సంబంధించిన రాష్ట్రాల్లో ఇప్పుడు 13 రాష్ట్రాల్లో వాళ్ళు అమలు చేయకుండా మీరెందుకు తీసుకొచ్చారు దీన్ని?
నిజమే.
కాబట్టి ఇవన్నీ మీ స్వార్థం ఉంది ఇక్కడ, మీరు స్వార్థపరులు కాబట్టే దీన్ని తీసుకొచ్చారు.
బట్ ఇక్కడ చాలామంది ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఎంపీలు కానీ ఇప్పుడున్న ప్రస్తుతానికి ఎప్పుడు అమలు అవ్వదు, మేము చెయ్యము అని చెప్తున్నారు కదా.
అమలు చేయటానికి వాళ్ళు ఎవరు? అది చట్టరూపేణ అయిన తర్వాత, చట్టం అయిందా లేదా, జీవో వచ్చేసిందా లేదా? మరి అమలు చేయనప్పుడు మీరు అసలు జీవో అది ఎందుకు తీసుకొచ్చారు? దానికి సమాధానం చెప్పడం ముందు. మీరు అమలు చెయ్యొద్దు అని మీరు అనుకున్నప్పుడు దాన్ని చట్టరూపేణ ఎందుకు తీసుకొచ్చారు కదా? అంటే అక్కడే అర్థమైపోతుంది కదా వాళ్ళ డొల్లతనం, వాళ్ళు కావాలని తీసుకొచ్చారని అర్థమైపోతానే ఉంది కదా.
ఒక పెద్ద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి చంద్రబాబు గారు వస్తే చెయ్యలేరు, వాళ్ళు ఇచ్చిన హామీలు చేయలేరు, మేము చేయగలుగుతాం అని అంత హడావుడి చేసి
5 సంవత్సరాలు నువ్వేం చేసావు? సిపిఎస్ రద్దు చేసావా?
చేయలేదు కదా. పోలవరం పూర్తి చేసావా? చేయలేదు కదా. అమరావతి నిర్మాణం పూర్తి అయిందా? చేయలేదు కదా. నువ్వు
నెక్స్ట్ 5 సంవత్సరాల్లో చేస్తానంటున్నారు.
అంటే 5 సంవత్సరాలు చేయనాళ్ళు తర్వాత ఏం చేస్తావు? మెగా డిఎస్సి ఏమన్నా పూర్తి ప్రకటించావా? నువ్వు చేయలేకపోయావు కదా. నువ్వు ఫలానా చేసావని ఏం చెప్తావు? విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తానన్నావు, విద్యుత్ ధరలు తగ్గిస్తానన్నావు. నువ్వు ఇప్పుడు వచ్చిన 10 సార్లు పెంచావు. ఇప్పుడు రమారమి 30,000 కోట్ల రూపాయల పై మాట.
చంద్రబాబు గారు చేసిన అప్పుల వల్లే మేము పెంచాం, కానీ మేము కావాలని పెంచలేదు.
ఇప్పుడు 5 సంవత్సరాల్లో ఎందుకు చంద్రబాబు నాయుడు గారు పెంచలేదు? అంటే ఆయనకు ఎవరైనా అప్పిచ్చావు, నువ్వేమైనా అప్పిచ్చావా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా అప్పిచ్చాడా? ఎవరు ఇవ్వకుండానే మరి ఆయన ధరలు ఎందుకు పెంచలేదు, విద్యుత్ ధరలు? మరి ఈరోజు నువ్వు ఎందుకు పెంచావు? ఆయన అప్పులు చేస్తే ఏమైపోయింది? 2,63,000 కోట్ల రూపాయలు ఆయన చేసిన అప్పు మొత్తం నీ చేతికి వచ్చేసరికి 3,63,000 కోట్ల రూపాయలు నీ చేతికి అప్పు వచ్చింది. మరి ఈరోజు 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఎందుకు అయింది? ఏమైపోయినాయి? మరి వచ్చిన అదనంగా మీరు వసూలు చేసిన చెత్త పన్ను మీద వేసి డబ్బులు వసూలు చేశారా? ఇంటికి ప్రతి సంవత్సరం 15 అంటే ఆస్తి పన్ను మీద 15% అదనంగా ప్రతి సంవత్సరం దాన్ని వడ్డించి ఇప్పటి వరకు చేసుకుంటూ వచ్చారా? మరి ఇవన్నీ చేసిన ఈ ధనమంతా ఎడిపోయింది? మీరు తీసుకొచ్చిన పరిశ్రమలు ఏంటి? మీరు నిర్మించినటువంటి జలాశయాలు ఏంటి? ఏం చేశారని ఈ కదా ప్రజలు అడుగుతుంది. అందుకు కదా ప్రజల కోపం వచ్చింది.
అంటే నాడు నేడు కానీ లేకపోతే ఇంకొన్ని అమ్మఒడి,
నాడు నేడు తీసుకుందాం, మీరు అన్నది కరెక్టే, నాడు నేడు తీసుకుందాం, స్కూల్ బళ్ళు బాగుండయి. మరి 4 లక్షల మంది పిల్లలు ఎందుకు డ్రాప్ అవుట్ అయ్యారు? ఎందుకు తగ్గారు? పెరగాలి కదా. సౌకర్యాలు వచ్చిన తర్వాత ఉచితంగా విద్య అందిస్తూ ఉంటే, నాణ్యమైన విద్య అందిస్తూ ఉంటే ఇంకా పెరగాలి కదా. నీ దగ్గర నుంచి 4 లక్షల మంది ఎందుకు తగ్గారు అంటే దాంట్లో డొల్లతనం ఉందని అర్థమైపోయింది కదా. అసలు అయినా నువ్వు వచ్చిన తర్వాత ఒక్క ఉపాధ్యాయుడిని నియమించలేదు. ఇంకా నాణ్యమైన విద్య ఏమిస్తావు నువ్వు? ఒక్క ఉపాధ్యాయుడిని కూడా నియమించలేదు కదా. మరి నాణ్యమైన విద్య ఎలా ఇస్తావు నువ్వు?
ఇంకోటి కూడా చంద్రబాబు గారేమో వాలంటీర్ల గురించి ప్రస్తావించి 10,000 చేస్తానన్నారు. మేనిఫెస్టోలో ఒక్క దగ్గర కూడా కనిపించలేదు సార్.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏం కనిపిస్తాడు? పాపం వాడు కూడా ఎదురు తిరిగి కదా, వాళ్ళ మనుషులు అనుకుంటే వాళ్ళు కూడా ఎదురు తిరిగారు కదా. 2,63,000 మంది ఉంటే కనీసం 60,000 మంది కూడా రాజీనామా చేయలేదు కదా. అక్కడ కూడా చేసిన వాళ్ళని చాలామందిని బలవంతంగాను బెదిరించి చేయించుకున్నారు కదా. కాబట్టి వాళ్ళ మనుషులు కాదు కదా. ఇప్పుడు వాళ్ళు 10,000 ఇస్తానన్నారు చంద్రబాబు నాయుడు గారు, ఈయనేటి చెప్పలేడు కదా, ఆయన ఇస్తానంటున్నాడు. ఇంకో మాట అంటున్నాడు ఆయన, అందుట్లో ఉన్నత చదువులు చదివిన వాళ్ళందరికీ నైపుణ్యాన్ని పెంచి ఆ నైపుణ్యానికి తగ్గ ఉద్యోగాలు ఇప్పిస్తానన్నాడు ఆయన. అంటే ఇట్లా కట్టుబానిసలుగా చేయాలని కోరిక ఆయనకి లేదు అది. అందువల్ల ఆ వ్యత్యాసాన్ని వాళ్ళు గుర్తించారు కాబట్టి ఒకవేళ పొరపాటున ఇదే జీవనం అనుకునే వాళ్ళకి 10,000 రూపాయలు ఇచ్చేసి రేపు పొద్దున ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమాలకు ఆయన వినియోగించుకుంటాడు.
సార్ చూద్దాం సార్, అసలు ముందు ముందు ఎలక్షన్స్ ఏం జరగబోతుంది, ఎవరు గెలుస్తారని చూద్దాం. Thank you sir, thank you so much.